ఉక్కు సాధన కలిసి వచ్చిన మిత్రులకందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, విభజన చట్టంలో కాంగ్రెస్ పార్టీ ఉక్కు ఫ్యాక్టరీ ప్రకటించింది. ఏడు కొండల సాక్షిగా ప్రధాని మోడీ గారు, మేము కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లు చెప్పింది, పదేళ్లు మేము ఇస్తామని చెప్పి మనం ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల జనాభాని నమ్మించి మోసం చేశారు. మరి చంద్రబాబు నాయుడు వచ్చినారు, ఆయన కూడా మేము రాయలసీమ వాసులే, ఇటు తెలుగుదేశం వచ్చినా ఇటు జనసేన ఉన్నా గానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గానీ ఎవరైనా రాయలసీమ వాసు రాయలసీమకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళు అయ్యి ఉండి కూడా కడప కడప జిల్లా మీద ప్రత్యేక దృష్టి తీసుకోవడం లే. ఎందుకు తీసుకోవడం లేదంటే వాళ్లకు కుర్చీలాట, మూడు స్తంభాలాట కాదు నాలుగు స్తంభాలాట జరుగుతుంది ఇప్పుడు. జనసేన, తెలుగుదేశము, బీజేపీ, ఇటు జగన్మోహన్ రెడ్డి మొత్తం కలిసి బీజేపీకి సపోర్టు. కారణం వాళ్ళ స్వార్థ రాజకీయాలు, వాళ్ళ కేసులు, వాళ్ళ నోరి పుట్టే లోపల పోతాం, మేము చేసిన అవిద్యల్లో సంపాదన అంతా బయటకు తీస్తారు, మేము జైల్లో పోతాము, మా మాకు రాజకీయ భిక్ష ఉండదు అనే ఆలోచనతోనే ఈ ఉక్కు ఫ్యాక్టరీ సమస్య తీసుకురాకుండా ఉండడం సరి చేస్తున్నారు. అయితే ఇంకొకటి, నిన్న ఆయన కర్ణాటక మంత్రి ఈ ఉక్కుది ఫ్యాక్టరీ ఊసేలేదంటాడు. ఆయన మనకు ఆనుకూలం ఉన్నాడు, పక్కన రాష్ట్రమే, ఏ ఎంతమంది వేల మంది లక్షల ఉపాధి వస్తుంది, దాని గురించి మాట్లాడము చాలా విడ్డూరంగా ఉంది. రెండోది, ప్రత్యేక హోదా కూడా మేమిస్తాం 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 అంటున్నారు. ఏమిస్తారు మీరు? ఇచ్చేది ఒకటి కాంగ్రెస్ పార్టీ, ఐదోది కాంగ్రెస్ పార్టీ. కర్ణాటకలో గాని తెలంగాణలో గాని మేము చెప్పిన అమ్మలన్నీ కరెంట్, ఉచిత కరెంట్ ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఫ్రీ బస్సు ఇస్తున్నాం, ప్రత్యేక మహిళలకు ప్యాకేజీలు ఇస్తున్నాం, రైతులకు ఉచిత కరెంటు ఇస్తున్నాం, రైతులకు మనకు వాళ్లకు కావాల్సిన లోన్లన్నీ సబ్సిడీ లోన్లన్నీ ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే దీనికి మూలం. ప్రజలు బాగా గమనించాలా. మేము పార్టీలు పార్టీలన్నీ కలిసి మేము రోడ్ల పక్కకి ధర్నాలు చేస్తే కాదు, ప్రజలు కూడా మద్దతు రావాలి. మేము ఎవరి కోసం చేస్తున్నాం? ప్రజల కోసం కాదు కదా, ప్రజల కోసమే.
మా పదవుల కోసం కాదు, మేము సంపాదించుకోవడం కాదు, మేము రోడ్ల పక్కి గొంతులో అరిచి మాట్లాడేది. రాష్ట్రం బాగుండాలా, ప్రజలు బాగుండాలా, విద్యార్థులు బాగుండాలా, ఉద్యోగ అవసరాలు రావాలా అని చెప్పి గొంతు తీసుకుని మనము ఈ రోజు మాట్లాడుతున్నామంటే ప్రజల కోసం. ప్రజలు కూడా విద్యార్థి సంఘాలు కానీ వ్యాపార సంఘాలు కానీ త్వరలో ఓ భారీగా కార్యాచరణ స్థాపిస్తాం. అప్పుడు అందరికీ మేము పిలవడం జరుగుతుంది. భారీ ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జమ్మలమడుగు నియోజకవర్గ మిత్రులందరికీ నా వందనం తెలుపుకుంటూ నమస్కరిస్తున్నాను.